హాయ్ ఫ్రెండ్స్, ఉత్తరప్రదేశ్లోని బారంకి జిల్లాకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కింతూరు గ్రామంలో ఐదు వేల సంవత్సరాల నాటి పారిజాత దేవత కల్పవృక్షము చాలా అద్భుతమైనది. ఈ చెట్టు ప్రపంచంలోనే మొదటిది. ఈ పారిజాత చెట్టు పూలు రాత్రిపూట వికసించి చూపరులకు కనువిందు చేస్తుంది. ప్రతి రాత్రి అందమైన పూలు వికసించి ఉదయం కాగానే నేల రాలిపోతాయి. ఈ చెట్టు ఆకులు ఐదు కొనలుగా చీలి మానవుల చేతిని పోలి ఉంటుంది. పూలు అందంగా ఉండి వికసించినప్పుడు మంచి వాసన వస్తాయి. ఈ రకమైన చెట్టు స్వర్గంలోనే ఉంటుందని పురాణాలు చెబుతాయి. ఇది ఏకలింగ పురుష చెట్టు. ఇది పండ్లు లేదా విత్తనాలు ఉత్పత్తి చేయలేదు. కుంతీదేవి పుట్టిన స్థలము కింతూరు. పాండవుల తల్లి కుంతీదేవి పేరు మీదుగా ఈ గ్రామము ఏర్పడి పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఉన్నారట. కుంతి మాత ప్రతిరోజు శివునికి పారిజాత పూలు సమర్పించేదట.